Hello అండి, welcome to Yogs Talk. అందరికీ నమస్కారం. బాగున్నారు కదా? Thank you so much for supporting my videos. First time ఎవరైనా వచ్చినట్టుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది ఏ వీడియో పెట్టినా. సో సబ్స్క్రైబ్ చేసుకుని మీరు ఆ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకుంటే నా వీడియోస్ ఏ ఉన్నా సరే మీ దాకా వస్తాయి. కామెంట్స్ అయితే వస్తున్నాయి, చాలా పాజిటివ్ కామెంట్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని చూసారనుకోండి ఇంకా నాకు కొంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది అనమాట. సో ఇవాళ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ప్రజెంట్ అసలు ఎంత భయపెడుతున్నారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియో ఇండియాలో పేరెంట్స్ ఎవరైనా చూస్తున్నట్టుంటే మాత్రం మీరు ఈ అడ్డమైన వీడియోలు, అడ్డమైన ఛానల్స్ చూసి టెన్షన్ పడకండి. ఎందుకంటే వాళ్ళు ఒక వీడియో ఒక ఛానల్లో చూసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వీడియోలోనేమో అసలు ట్రంప్ అందరినీ ఏరి పారేస్తున్నాడు, H1B visa rules మార్చేశాడు, కష్టాల్లో భారతీయులు, కింద ఓపీటీ విద్యార్థులు ఓపీటీ క్యాన్సిల్ చేసి పడేశారు, ఇంకా ఓపీటీ లేదు, రోడ్లపైన తిరుగుతున్న భారతీయ విద్యార్థులు, కింద మళ్ళీ అదే దాంట్లో అదే వీడియోలో నెక్స్ట్ ఇంకో వీడియో ఏంటంటే ట్రంప్ ఓపీటీ విద్యార్థులకి గుడ్ న్యూస్, ఇక పండగే పండగ. ఈ టెన్షన్ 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 ఎందుకు పెడుతున్నారు నాకైతే అర్థం కావట్లే. కానీ పండగలు లేవు, సంక్రాంతి లేదు, క్రిస్మస్ లేదు, ఏం లేదు. కానీ బేసిక్గా ప్రస్తుతం యుఎస్లో పరిస్థితి అయితే గందరగోళంగా ఉంది. ఓకే, కానీ జెన్యున్గా జాబ్ చేసుకునే వాడికి ఎటువంటి ప్రాబ్లం లేదండి, దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. మీ పిల్లలు మీరు చక్కగా జాబ్ చేసుకుంటున్నారు, వాళ్ళు బతకాలు బతుకుతున్నారు అంటే మీరు ఎవరు భయపడకండి. ఈ పిచ్చి పిచ్చి న్యూస్ అన్ని చూసేసి చాలా మంది టెన్షన్ పడిపోతున్నారు. కామెంట్స్లలో చూస్తుంటే మా పిల్లోడు ఉన్నాడు, మా అక్కయ్య కొడుకున్నాడు, మా వాడు ఉన్నాడు, అక్కడ పరిస్థితి ఎలా ఉంది అని ఈ టైప్లో పేరెంట్స్ చాలా ఆందోళన చెందుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, జెన్యున్గా ఉండే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, అందరూ హ్యాపీగా ఉన్నారు, బాగున్నారు, ఏం ప్రాబ్లం లేదు. ఇక స్టూడెంట్స్ అంటారా, స్టూడెంట్స్ వచ్చేసి ఎవరైనా సరే చదువుకోవటానికి వచ్చి చక్కగా చదువుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం 100% లేదండి. అది కాకుండా వాళ్ళు కనుక ఎటువంటి వాటిలో ఇన్వాల్వ్ అవటమో, చెప్పాను కదా నేను కొన్ని వీడియోస్లో చేసినట్టు, అలా ఉంటే మాత్రం ఆబ్వియస్లీ వాళ్ళు ప్రాబ్లం ఫేస్ చేయాల్సిందే. ఎందుకంటే మనం జెన్యున్గా చదువుకోవడానికి మనకు ఒక కంట్రీ ఆఫర్ ఇచ్చినప్పుడు మనకు అక్కడ రావాలి, ప్రశాంతంగా చదువుకోవాలి, మన పని మనం చేసుకోవాలి. లేదు నేను మందా కారు నడుపుతా లేకపోతే ఇంకోటి చేస్తా ఇలాంటివి చేస్తా అంటే ఆబ్వియస్లీ ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక రోజు ఎవడో ఒకడు రుద్రతాండవం చేస్తాడు. చేసినప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని బయటపడతాయి అనమాట. సో ఇంకా మన నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళిపోతాము. రెండు టాపిక్స్ అయితే డిస్కస్ చేద్దాం అనుకున్నా అండి. ఒకటి రూమర్ ఒకటి బీభత్సంగా నడుస్తుంది, భయపెడుతున్నారు కూడా ఆల్రెడీ జనాల్ని.
ట్రంప్ ఇది మన Insurrection Act అనేది ఒకటి ఉందండి. 1807లో మార్షల్ లా, ఆర్మీ వాళ్ళు వచ్చేసి కంట్రోల్ చేసేటువంటి మార్షల్ లా ఒకటి 1807లో తయారు చేశారు ఆ లాని. ఆ తర్వాత పెద్దగా దాన్ని ఎక్కడ వాడలేదన్నమాట. ఎమర్జెన్సీ డిక్లేర్ చేసినప్పుడు వాడతారనమాట అట్లాంటి లా బేసిక్గా. సో ట్రంప్ టేక్ ఓవర్ చేసుకున్న తర్వాత declared national emergency on southern border అని చెప్పాడు కదా. ఆ తర్వాత ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఒకటి సైన్ చేశాడు. దానికి ఒక 90 డేస్ టైం ఇచ్చాడు, వీళ్ళని ఎంక్వైరీ చేయమని చెప్పి ఈ 90 డేస్లో పరిస్థితులను బట్టి చూద్దామని అన్నాడు. సో April 20 దగ్గరకు వస్తుంది కాబట్టి April 20కి ఆ లాస్ తీసుకొస్తున్నాడు ట్రంప్ అని అయితే బాగా రూమర్స్ అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. అది ఏంటంటే బేసిక్గా నేషనల్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేసినప్పుడు ఆర్మీ వాళ్ళు ఉంటారు, ఆర్మీ వాళ్ళు రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ కాపలా కాస్తుంటారు. ఇది ఏంటంటే ఎలా చెప్తున్నారంటే ఇక అందరినీ ఏరేసి లారీల్లో ఎక్కిచ్చేసి ఎల్లగొట్టి పంపించేస్తారంట. అసలు దీన్ని ఎట్లా ప్రొజెక్ట్ చేస్తున్నారంటే నిజంగా ఇంకా లా స్టార్ట్ అయిపోయిందంటే ఇంకా మనోళ్ళు బతకలేరు, మనోళ్ళందరినీ ఎల్లగొట్టేస్తారు, మనోళ్ళందరినీ ఏం కుక్కలా కోళ్ళ తీసుకుపోయి లారీలలో పెట్టి పంపించడానికి నాకు అర్థం కాదు. అది లా ఏంటంటే బేసిక్గా ఏమన్నా ప్రొటెస్ట్లు జరిగినా, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎలాంటివి ఏమన్నా డిస్టర్బెన్స్లు క్రియేట్ చేసినా, అంటే ఇప్పుడు నేషనల్ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు ఎందుకు పెడతారు? బేసిక్గా ఏదన్నా ఒక కంట్రీలో పరిస్థితి తీవ్రమైనప్పుడు, లేకపోతే ఆ కంట్రీకి గవర్నమెంట్కి ప్రజలకి మధ్యన ఏమన్నా బాగా ఇవి జరిగినప్పుడు, ఈ గవర్నమెంట్ చివరికి ఏం చేయలేము అనుకున్నప్పుడు ఎమర్జెన్సీ డిక్లేర్ చేసి దానికి ఉండే రూల్స్ వేరే ఉంటాయి ఎమర్జెన్సీకి. సో ఇప్పుడు ఏంటంటే ట్రంప్ ఉద్దేశం ఏంటంటే బోర్డర్లో ఎమర్జెన్సీ డిక్లేర్ చేయడం. బోర్డర్లో ఎమర్జెన్సీ డిక్లేర్ చేయడం అంటే ఏంటి? అవతల పక్క నుంచి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ కంట్రీలోకి బీభత్సంగా వస్తున్నారు, వాళ్ళని కంట్రోల్ చేయటం కోసం ఈ మన ఎమర్జెన్సీ లా తీసుకొస్తే ఏంటంటే ఎవరు రాకుండా ఆర్మీ వాళ్ళు ఉంటారు. మొత్తం ఆర్మీ ఇప్పటిదాకా ఏంటంటే ఇప్పుడు బోర్డర్ కంట్రోల్ చేసే వాళ్ళు సిబిపి వాళ్ళు, బోర్డర్ ప్రొటెక్షన్ వాళ్ళు ఉంటారు. తర్వాత ఐస్ వాళ్ళు డ్యూటీ ఏంటి అంటే వాళ్ళు ఇమిగ్రేషన్ కంట్రోల్ ఏంటి, వీళ్ళు గనక ఒక వీడు ఇల్లీగల్ అంటే ఆ ఐస్ వాళ్ళు వెళ్ళి వాడిని అరెస్ట్ చేసి తీసుకొచ్చి డిటెన్షన్ సెంటర్కి పంపిస్తారు. అంతవరకే ఐస్ వాళ్ళు. సో వాళ్ళు కూడా వాడిని అరెస్ట్ చేయటం కన్నా ముందు వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసుకుంటారు, మనం కరెక్ట్ వేలో వెళ్తున్నామా, ఇతన్ని అరెస్ట్ చేయాలా వద్దా అనేది వాళ్ళ ఎంక్వైరీలు వాళ్ళకి వేరే డిపార్ట్మెంట్స్ ఏవో ఉంటాయి, ఆ డిపార్ట్మెంట్స్ దగ్గర వాళ్ళని ఎంక్వైరీ చేసుకొని తీసుకెళ్ళి కరెక్ట్ అయితే అరెస్ట్ చేసి తీసుకెళ్ళి ఇచ్చేస్తారు. అంతవరకు ఐస్ వాళ్ళ డ్యూటీ. ఐస్ వాళ్ళకి ఎవడి మీద పగ, కోపం, ద్వేషం ఎవడు ఉండడు. ఈ భారతీయుడు, తెలుగోడు అట్లాంటివి ఏమి ఉండవండి. వాళ్ళ డ్యూటీ కేవలం ఏంటంటే ఇమిగ్రేషన్ వాళ్ళు వచ్చేసి వీడు ఇల్లీగల్గా ఉన్నాడు, so you go and get him అన్నప్పుడు ఈ ఐస్ వాళ్ళు వెళ్ళి అలా పట్టుకురావడం వరకు డ్యూటీ అనమాట. సో అలాగే ఈ ఇమిగ్రేషన్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ మార్షల్ లా కోసం ఆర్మీని గనక రోడ్డు మీదకి దింపితే వాళ్ళు ఏంటంటే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని, ఇప్పుడు మన ప్రొటెస్ట్లు అవి జరిగినాయి కదా, దానివల్లనే ఇప్పుడు అందరినీ సర్వీస్ నుంచి టర్మినేట్ చేసి పంపించేస్తున్నారు కదా. అంటే మా కంట్రీకి వచ్చి మీరు చదువుకోవడానికి వచ్చారు కాబట్టి మీరు చదువుకోండి, వేరే ఏం చెయ్యొద్దు అన్నది వాళ్ళ ఉద్దేశం. ఆనెస్ట్గా మాట్లాడితే that is correct. కానీ ఇప్పుడు ఈ మార్షల్ లాని అప్లై చేసి ఉన్నోళ్ళందరినీ ఏరి పారేయాలి అంటే అసలు అది ఎట్లా ఏరి పారేస్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రంప్ ఏం చెప్పాడు? ఇల్లీగల్ వాళ్ళు వెళ్ళిపోండి అన్నాడు. ఆబ్వియస్లీ అతను ఒక పర్టికులర్ అగ్మెంట్ చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు అంటే లోకల్ వాళ్ళకి జాబులు రావాలి, లోకల్ వాళ్ళకి జాబులు రావట్లేదు కాబట్టి ఈ ఇల్లీగల్ వాళ్ళని పంపించేస్తే లోకల్ వాళ్ళకి జాబులు వస్తాయి అనేది ఉద్దేశం. అంత మాత్రాన H1B వాళ్ళని వెళ్ళగొడుతున్నాడు, OPT వాళ్ళని వెళ్ళగొడుతున్నాడు, విద్యార్థులు వెళ్ళగొడుతున్నారు, మన వల్ల బతుకు బస్ స్టాండ్ అయిపోయింది, కుక్కలు చింపిన ఇస్తర్ అయిపోయింది. అవన్నీ ఏం అవ్వలేదు, అందరు బాగానే ఉన్నారు. తప్పు చేసిన వాడికి మాత్రమే ప్రాబ్లం. అది ఎంతమంది ఉంటారండి? లక్షలో ఒక ఐదుగురు, 10 మందో, 20 మందో, మ్యాక్సిమం ఒక 1000 మంది వేసుకోండి. అంటే లక్షలో 1000 మంది అంటే ఎంత పర్సంటేజ్ ఆలోచించండి. అది దాన్ని మన వాళ్ళు ఓవర్గా ప్రొజెక్ట్ చేసి భయపెట్టేస్తున్నారు. సో ఒకవేళ ఇలా వచ్చింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, దీనివల్ల ఆల్రెడీ ఇప్పుడు ట్రంప్ బోల్డ్ అన్ని రూల్స్ ఇష్యూ చేశారు USCIS వాళ్ళు. ఏంటి? కంపల్సరీ ఐడెంటిటీ డాక్యుమెంట్ క్యారీ చేయాలి, ఒకవేళ నువ్వు ఇల్లీగల్ ఇమిగ్రెంట్ అయితే నీ అంతటా నువ్వు సెల్ఫ్ డిపోర్ట్ చేసుకో, CBP యాప్లో రిజిస్టర్ చేసుకో, ఏలియన్ రిజిస్ట్రేషన్, ఇవన్నీ రూల్స్ పెడుతున్నాడు కదా. ఈ రూల్స్ అన్నీ ఎవడో ఒకడు ఒక్క అట్లీస్ట్ ఒక 50% అని ఫాలో అవుతారు కదా. మిగిలిన 50% భయపడి దాక్కుంటే వాళ్ళు పట్టుకొని తీసుకొచ్చి ఎలగొట్టేస్తారు. సో ఆర్మీ వాళ్ళని పెట్టే ఉద్దేశం ఏంటి అంటే ఈ ప్రొటెస్ట్లు జరగకూడదు, ట్రంప్కి అగేనెస్ట్గా ప్రొటెస్ట్లు ఎవరైనా చేసినా కానీ పట్టుకోవచ్చు, లేకపోతే ఈ హమాస్ వాటి యుద్ధాల గురించి కానీ అలా ప్రొటెస్ట్లు చేసినా పట్టుకోవచ్చు. అంటే కంట్రీకి అగైనెస్ట్గా ఏ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ గనక ఉన్నా, అలాంటి రిలేటెడ్ వాళ్ళు ఎవరున్నా వీళ్ళు పట్టుకోవడం అనేది ఆ ఎమర్జెన్సీ డిక్లేర్ చేసినప్పుడు జరిగేటువంటి ఇదన్నమాట. కానీ దాన్ని ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నారు అంటే ఇంకా ట్రంప్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేసేస్తున్నాడు, అందరినీ దొరికిన వాళ్ళని దొరికినట్టు తీసుకెళ్ళి పంపించేస్తారు. కానీ అట్లా ఎట్లా పంపిస్తారు చెప్పండి? లీగల్గా ఉండేవాడిని ఎందుకు పంపిస్తారు? వాడికి ఏం అవసరము? ఇప్పుడు నేను జాబ్ చేస్తున్నా పలానా కంపెనీకి, ఎవ్రీ మంత్ ట్యాక్స్ కడుతున్నా, నాకు ఒక క్రైమ్ రికార్డు లేదు, పర్ఫెక్ట్గా ఉన్నా, ఏ ప్రాబ్లమ్ నేను క్రియేట్ చేయట్లేదు, ఇల్లు కొనుక్కున్నా, కారు కొనుక్కున్నా, నా వల్ల దేశానికి లాభమా నష్టమా? ఇప్పుడు యూఎస్కి ఇల్లు కొనుక్కున్నాం అనుకోండి, ఈఎంఐ కడతాము, దానికి తగ్గ ప్రాపర్టీ ట్యాక్స్ కడతాము, జాబ్ చేస్తున్నాము, దానికి తగ్గ ట్యాక్స్ కడతాము. మనం ట్యాక్సులు కడితేనే ఏ కంట్రీ అయినా నడిచేది, ఏ కంట్రీలో అయినా కామన్ అది. సో కారు కొనుక్కున్నాము, ఈఎంఐ కడుతున్నాము, కారుకి ప్రాపర్టీ ట్యాక్స్, మన కార్ ట్యాక్స్ కడతాము, లేకపోతే ఇంకోటి కడతాము, రోడ్ ట్యాక్స్ కడతాము, లేకపోతే ఏదో ఒక రకంగా గవర్నమెంట్కి మనం డబ్బులు కడుతున్నాం.
అలాంటప్పుడు మన వల్ల వాడికి నష్టం ఎందుకు ఉంటుంది? గవర్నమెంట్కి నష్టం ఉండదు. మార్కో రూబియో చెప్పేది కూడా ఏంటి అంటే, మీరు రండి, మంచిగా ఉండండి, చదువుకునే వాళ్ళు చదువుకోండి, స్కూల్కి వెళ్ళండి ప్రాపర్గా, మీరు చదువుకొని డిగ్రీలు తెచ్చుకుని ఇక్కడ జాబ్ చేసుకోండి, అంతేగాని మేము ఇక్కడికి రమ్మన్నాం కదా అని మా కంట్రీలోనే మీరు ప్రొటెస్టులు చేయొద్దు అని చెప్పి అంటున్నాడు. సో అంటే ఇంత క్లారిటీగా వాళ్ళు చెప్పారు కాబట్టి జెన్యున్గా ఉండేటువంటి వాడికి ఎటువంటి ప్రాబ్లం లేదు అని వాళ్ళు నొక్కి నొక్కి చెప్తున్నారు. సో ఈ ఎమర్జెన్సీ లాగనక ఒకవేళ వచ్చినా కానీ జెన్యున్గా ఉండే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఇవి ఏంటంటే రోడ్ల మీద ప్రొటెస్ట్ చేసే వాళ్ళకో ఇంకోళ్ళకో ఇంకోళ్ళకో, అది కూడా యాక్చువల్గా బోర్డర్లో పెడతాను అనేది ట్రంప్ ఉద్దేశం. ఎందుకు అంటే ఇల్లీగల్ వాళ్ళు ఎవడు కంట్రీలోకి రాకుండా అనమాట. సో మరి వీళ్ళ ద్వారా వచ్చిన దొరికిన వాళ్ళని దొరికినట్టు పట్టుకుంటే ఎట్లా కుదరదు కదా, కోర్టులు అనేవి ఉంటాయి, చట్టాలు అనేవి ఉంటాయి, వాళ్ళు కూడా పట్టుకోలేరు కదా. వీళ్ళ ఈ యాక్ట్ కూడా Insurrection Act 1807 అనేది యాక్ట్ ఇది. అది కూడా మార్షల్ లా యాక్ట్ అనమాట. సో దానికి కూడా కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, ఎప్పుడో 100 సంవత్సరాల క్రితం చట్టం అది. సో ఆ దానికి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. దాంట్లో రూల్స్ ప్రకారం వాళ్ళు ఏం రాశారంటే, ఏవి ప్రొటెస్ట్లు అవి జరగకుండా, లేకపోతే ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ గొడవలు చేయకుండా, లేకపోతే రోడ్ల మీద గవర్నమెంట్కి అగెనెస్ట్గా హోర్డింగ్లు అవి పెట్టేసి టెంట్ వేసుకొని కూర్చొని ధర్నాలు చేయటం, ఇలాంటివి ఏమీ చేయకుండా ఉండటం కోసం వాడేటువంటి లా అంటది. సో దానివల్ల మన వాళ్ళకి ఎవరికి ఇబ్బంది అయితే లేదండి. పేరెంట్స్ ఎవరైనా సరే నా వీడియో చూస్తుంటే మీరు ధైర్యంగా ఉండండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ వాడు వచ్చి తలుపు తట్టి నానా నేను వచ్చాను అంటే, ఒకవేళ స్టూడెంట్ అయితే ఏదన్నా తప్పు చేసుంటే తప్ప రాడండి. తప్పు చేయకుండా జెన్యున్గా వెళ్ళి మీ వాళ్ళు చక్కగా చదువుకున్నారు పిల్లలు అంటే ఎవ్వరు రారు. మహా అయితే వాళ్ళకి పార్ట్ టైం జాబ్ చేసే ఇది పోయింది ఇప్పుడు. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇంకా బుద్ధిగా కూర్చొని చదువుకుంటారు చక్కగా. అది అడ్వాంటేజ్, డిసడ్వాంటేజ్ ఏం కాదు మనకి. ట్రంప్ ఒక రకంగా మన నెత్తిన పాలు పోసాడు. ఇదివరకు ఏంటంటే వీళ్ళు జాబులు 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 అని చెప్పి సగం జీవితం జాబుల మీద గడిపారు కదా. ఇప్పుడు ఏంటంటే చక్కగా కూర్చొని చదువుకుంటారు, ఇది కంప్లీట్ చేస్తారు, ఓపీటీ అయిపోతుంది మంచిగా, ఓపీటీలోనే H1 apply చేసుకుంటారు, జాబ్ చేసుకుంటారు. కాబట్టి మీరు టెన్షన్ ఎవ్వరు పేరెంట్స్ అయితే పడకండి. ఇలా అంత ఈజీగా ఓవర్ నైట్ అంత ఈజీగా ఏది జరిగి మారిపోదు. ఓకే, ఇది నేను చెప్పాలనుకుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి like, share, subscribe to my channel. Thank you.